అందరికీ నమస్తే అండి. సాధారణంగా రాజకీయాల్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు అటువంటి వాళ్ళే పార్టీలు మారిపోతారు. ప్రతిపక్షంలో ఉండడానికి ఇష్టపడరు. అధికారంలో ఎవరుంటే అధికార పక్షంలోకి వెళ్ళిపోతే అధికార దర్పం ప్రదర్శించవచ్చు, హోదా అనుభవించవచ్చు, ఏం కావాలంటే ఆ పనులు చేయించుకోవచ్చు, లాబింగ్లు చేయొచ్చు, సంపాదించుకోవచ్చు అని అనుకుంటారు. అది ఎమ్మెల్యే, ఎంపీ స్థాయిలోనే అలా ఆలోచిస్తున్నప్పుడు గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచ్లో, ఎంపీటీసీలో, లేదంటే పట్టణాల్లో ఉన్న మున్సిపల్ కౌన్సిలర్లో, కార్పొరేటర్లో ఎందుకు అలా ఆలోచించకూడదు? అదే జరుగుతుంది కదా. ఎంపీపీలు, జెడ్పీటీసీలు అన్నీ అదే జరుగుతాయి. సో అందుకే ఈ వారం 10 రోజుల నుంచి కుర్చీలు చాలా చోట్ల మారిపోతున్నాయి. నిన్నటికి నిన్న మనం చూసాం, చిత్తూరు కార్పొరేషన్లో చిత్తూరు మేయర్ సహా మరో 20 మందికి పైగా కార్పొరేటర్లు పార్టీ మారిపోయారు. 24 మంది అనుకుంటా పార్టీ మారిపోయారు. వైసీపీ నుంచి గెలిచి టీడీపీలోకి వచ్చారు. సో ఇప్పుడు ఏంటి, చిత్తూరు మేయర్ పీఠం టీడీపీ వశం అయిపోయింది, తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. యాక్చువల్లీ వాళ్ళు ఎన్నికల్లో గెలిచింది వైసీపీ సింబల్తో, కానీ ఇప్పుడు అక్కడ టీడీపీ వశం అయిందనమాట. అంటే అధికారంలోకి టీడీపీ వచ్చింది కాబట్టి వాళ్ళు టీడీపీ పట్ల ప్రేమతో వచ్చారు అని మనం చెప్పడం అనవసరం, కానీ అధికారం కోసం వచ్చారు. ఆ అధికారం కోసం వచ్చి కొన్నాళ్ళు ఉన్న తర్వాత మేబీ అది పార్టీ పట్ల ప్రేమగానో, అంకిత భావంగానో, పార్టీ పట్ల ఎమోషన్గానో మారితే మారచ్చు, లేదా మళ్ళీ వైసీపీ వస్తే అటు వెళ్ళిపోవచ్చు, ఏదైనా జరగచ్చు. ఇలా వచ్చిన వాళ్ళని మనం శాశ్వతమైన నాయకులుగానో శాశ్వతమైన కార్యకర్తలుగానో పరిగణించకూడదు. ఇలా వచ్చిన వాళ్ళని, అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళని, ఎన్నికలకు ముందు వస్తే అప్పుడు అభిమానంతో వచ్చినట్లు లెక్క వేసుకోవచ్చు. సరే, ఇది ఇలా వచ్చినందుకు నేనేం తప్పు పట్టలేదు. ఇది ఒకటి. అంటే చిత్తూరు ఒక్కటే కాదు, చాలా జిల్లాల్లో చాలా చోట్ల అదే జరుగుతుంది. ఇప్పుడు పరుచూరు నియోజకవర్గంలో 5 జెడ్పీటీసీలు పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారంట. అలాగే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎంపీపీలు, జెడ్పీటీసీలు దాదాపుగా 15 మందికి పైగా పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. వైసీపీ నుంచి గెలిచిన వాళ్ళు టీడీపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే కడప జిల్లా సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో కూడా దాదాపుగా 30 మందికి పైగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పార్టీ మారడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక 10 రోజుల కిందట పుంగనూరులో ఏం జరిగింది మనందరం చూసాం. 13 మంది కౌన్సిలర్లు, వార్డు కౌన్సిలర్లు టీడీపీలో జాయిన్ అయ్యారు. 13 మందా 11 మందా? సో వాళ్ళకి అంటే లోపలికి వచ్చిన న్యూస్ ఒకటి, బయటకు వచ్చిన న్యూస్ ఒకలా ఉంది, కానీ లోపల మాత్రం చర్చలు వేరేలా ఉన్నాయిలే. సో పుంగనూరు నియోజకవర్గంలో కూడా అదే జరిగింది. అలాగే కడప మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ పదవి వైసీపీ హయాంలోనే, వైసీపీ చేతుల్లోనే ఉంది. అక్కడ కూడా అలాగే నెల్లూరు మేయరు అక్కడ కూడా పార్టీ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మేయర్ కుర్చీలు మారిపోతున్నాయి, జడ్పీ చైర్మన్ కుర్చీలు మారిపోతున్నాయి, ఎంపీపీ కుర్చీలు మారిపోతున్నాయి.
కేవలం చిత్తూరులో జరిగింది లేదంటే పుంగనూరులో జరిగింది మాత్రమే ఒక ఉదాహరణ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అవే జరుగుతున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా అదే చర్చ జరుగుతుంది. అంటే దీనికి కారణం ఏంటంటే, ఒకటి ప్రతిపక్షంలో ఉంటూ కింది స్థాయి దిగువ స్థాయి ప్రజాప్రతినిధిగా ఉంటూ వాళ్ళ వార్డుకు మంచి చేయాలన్నా వాళ్ళ గ్రామానికి ఏమైనా చేయాలన్నా పనులు జరగవు, అవమానాలు ఎదురవుతాయి, చులకన భావం ఉంటుంది. సో ఒకటి వాళ్ళు సేఫ్గా ఉంటారు, రెండు వాళ్ళ వార్డుకి ఏమైనా డెవలప్మెంట్ ఫండ్స్ కావాలన్నా రావచ్చు, మూడు ఆ ఎమ్మెల్యేతోనో లేదంటే అధికారులతోనో యాక్సెస్ బాగుంటుంది. ఇలా అన్ని రకాలుగా కూడా కొంత రిస్కీ పాలిటిక్స్ ఉండమన్నమాట. సేఫ్ పాలిటిక్స్ చేయొచ్చు అధికార పార్టీలోకి వెళ్ళిపోతే. పైగా ఇప్పుడు పెద్ద పెద్ద మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళే పార్టీలు మారిపోతున్నప్పుడు, అధికారంలోకి ఎవరు వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నప్పుడు వీళ్ళు చేస్తే ఎంత? ద్వితీయ శ్రేణిగా నియోజకవర్గ స్థాయిలో, ద్వితీయ శ్రేణిలో, గ్రామ స్థాయి, మండల స్థాయిలోనో ఉన్న వాళ్ళు చేస్తే తప్పు కాదు కదా, తప్పు కాదనే భావనతోనే ఉంటారు కదా. సో నేను అనుకోవడం ఒక నెల రోజుల్లోగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు జడ్పీ చైర్మన్ కుర్చీలే మారిపోయినా ఆశ్చర్యపోవసరం లేదు. అంటే వైసీపీ చేతిలో ఉన్న జడ్పీ చైర్మన్ కుర్చీలు టీడీపీ చేతుల్లోకి వచ్చినా ఆశ్చర్యం అవసరం లేదు. ఎందుకంటే దానికి జడ్పీటీసీలు మారుతున్నారు, జడ్పీటీసీలు మారితే ఆటోమేటిక్గా జడ్పీ చైర్మన్లు మారాల్సి వస్తుంది. వాళ్ళు మారకపోతే వాళ్ళ మీద దించేసి వేరే చైర్మన్ని ఎన్నుకుంటారు. అలా చాలా చోట్ల జరుగుద్ది. ఇక సర్పంచులు ఎంపీటీసీలు మారినా ఒకటే, సర్పంచులు మారినా ఒకటే, మారకపోయినా ఒకటే. వాళ్ళేమి పార్టీ సింబల్తో గెలిచిన వ్యక్తులు కాదు. వాళ్ళు ఆల్రెడీ గత ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పనిచేశారు. 70% సర్పంచులు గత వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పనిచేశారు. ఎందుకంటే సర్పంచులను అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు పెట్టింది వైసీపీ ప్రభుత్వం. నిధులు రాకుండా కట్ చేసి, ఆర్థిక సంఘం నిధులు డైవర్ట్ చేసేసి, సర్పంచుల చెక్ పవర్ రద్దు చేసి చాలా ఇష్యూస్ చేశారు. సో అది గ్రామ స్థాయిలో తీసుకొచ్చిన సంస్కరణలు సర్పంచులకు నచ్చలేదు. సో మమ్మల్ని డమ్మీలుగా చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి వాళ్ళు కూడా మనసులో పెట్టుకొని వాళ్ళు ఆల్రెడీ ఎన్నికలకు ముందే రివర్స్ అయ్యారు. సో ఇప్పుడు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు వాళ్ళ వాళ్ళ వంతు వచ్చింది. అందుకే మనకి ఆగస్టు మంత్ ఎండింగ్లోగా రాష్ట్రంలో దాదాపుగా 80% వైసీపీలో ఉన్న వాళ్ళలో 80% మంది స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు పార్టీ మారిపోతారు, మారే అవకాశం ఉంది. ఒకటి మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే వైసీపీ ఫ్యూచర్ మీద నమ్మకం లేదు, భరోసా లేదు. మరో కారణం ఏంటంటే అక్కడ నాయకత్వం, వైసీపీ నాయకత్వం వాళ్ళకు అందుబాటులో ఉండట్లేదు, వాళ్ళకు భరోసా ఇవ్వట్లేదు. చాలా నియోజకవర్గాల్లో వైసీపీకి నాయకత్వం లేదు. నేను నిన్నే చెప్పా, 70 నియోజకవర్గాల్లో ఆ పార్టీకి నాయకత్వం లేదు. ఓడిపోయిన అభ్యర్థులు, పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు ఎక్కడికో వెళ్ళిపోయారు, అందుబాటులో లేరు. పోనీ గతంలో ఉన్న నాయకులు ఏమైనా యాక్టివ్గా ఉన్నారంటే వాళ్ళు కూడా ఉండట్లేదు. మరి నియోజకవర్గ స్థాయిలో సరైన నాయకత్వం లేనప్పుడు, పార్టీ భవిష్యత్తు మీద ఆశ లేనప్పుడు, భరోసా లేనప్పుడు ఆ పార్టీలో ఎందుకు ఉండాలి? అంత రిస్క్ ఎందుకు తీసుకోవాలి? అందుకే చాలామంది సేఫ్ పాలిటిక్స్ చేసుకుందాం, అధికార పార్టీలోకి వెళ్ళిపోదామని వెళ్ళిపోతున్నారు అన్నమాట. కొంతమంది జనసేనలోకి, మ్యాక్సిమం టీడీపీలోకి వెళ్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అదే జరుగుతుంది. Thank you.